అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నాగమానస. నేను జనసేన పార్టీలో డాక్టర్ సెల్లో రాష్ట్ర కార్యదర్శి. మరి ఈరోజు మన భారతదేశంలో జరిగిన మరి జనసేన పార్టీలో ఒక జన సైనికుడు, ఒక క్రియాశీలక సభ్యుడైనా సరే మధుసూదన్ గారు మరి ఆ ఉగ్రవాదుల దాడిలో ఆయన మరణం చెందటం మరి చాలా బాధాకరమైన విషయం. కానీ ఈరోజు జనసేన పార్టీ అంతా కూడా మరి అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పిలుపు ఇవ్వడంతో మరి జనసేన నాయకులు, వీర మహిళలు, గెలిచిన శాసనసభ ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఎంపీలు, అలాగే మంత్రివర్యులు అందరూ కూడా ఈరోజు ఈ యొక్క సంఘీభావంలో పాల్గొనటం జరిగింది. అయితే మా అధినాయకుడు మరి ఎవరు బాధ అయినా, ఎవరు కష్టమైనా, ఎవరిదైనా కూడా ఒకటే బాధ అన్న రూపంలో మరి వాళ్ళ బిడ్డలు, మధుసూదన్ గారి బిడ్డలు మరి ఈవేళ ఎంత విలవిల్లాడిపోతున్నారో భార్య, మరి వాళ్ళ కుటుంబానికి చిన్నపాటిది డబ్బుతో వెలకట్టలేం కానీ ప్రాణాన్ని ఒక చిన్నపాటిది వాళ్ళకి మరి ఈరోజు సహకారం చేయడం జరిగింది. ఒక 50 లక్షల రూపాయలు మరి మా మధుసూదన్ గారికి మా అధినాయకుడు ఈ యొక్క ఈ పెహల్గామ్ అమర వీరులకు నివాళులు అర్పించిన భాగంలో మరి ఈరోజు ఇవ్వటం అనేది నిజంగా మా అధినాయకుడికి అంత మంచి హృదయం ఇచ్చినందుకు ఆ భగవంతుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎప్పుడైనా సరే మన యొక్క ఈ భారతదేశాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం మన వంతు, మన బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా కలిసికట్టుగా ఐక్యతగా ఉండి ఏదైనా సరే పోరాడదాం. జై హింద్.
Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాయపాటి అరుణ, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని. ఈరోజు గత వారంలో జరిగినటువంటి కాశ్మీర్లో ఉగ్ర మూక కాల్పులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మరణించినటువంటి మా జన సైనికులు సోమిశెట్టి మధుసూదన్ గారికి నివాళులు అర్పిస్తూ ఇవాళ మా పార్టీ అధ్యక్షులు వారు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కమిటీల నుంచి నాయకులు, అలాగే ఎంపికైనటువంటి శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, జనసేన నుంచి ఉన్నటువంటి ప్రతి ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని నివాళులు అర్పించడం జరిగింది. యథావిధిగా ఎప్పుడు చెప్పుకునేటట్లుగానే, ఆయన ఎప్పుడు చేసేటట్లుగానే కలియుగ దానకరుడుగా పేరొందినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు కూడా సోమిశెట్టి మధుసూదన్ గారి యొక్క కుటుంబాన్ని ఆర్థికంగా కొంత భరోసా అందించడానికి, జరిగినటువంటి నష్టాన్ని ఎట్టి పరిస్థితులను బోడ్చలేము కానీ ఎంతో కొంత ఆర్థిక భరోసా ఆ కుటుంబానికి అందించాలి మా జన సైనికుడైనందుకు అని చెప్పేసి భావించి ఆయన కష్టార్జిత నుంచి 50 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఆ కుటుంబానికి ఎలాంటి అవసరం ఉన్నా సరే జనసేన తరపున ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటాం, అండదండలుగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికీ మేము ఎందుకు ఫాలో అవుతామని చెప్పేసి చెప్పాలి అంటే నిజంగానే ఇలాంటి సంఘటనలు ఎన్నో ఇన్స్పిరేషన్గా తీసుకొని నాయకత్వం అంటే ఇలాగే ఉండాలి, భవిష్యత్తుకి ఇలాంటి నాయకత్వం అవసరం, మనకున్న దాంట్లో 10 మందిని ఆదుకోవాలనేటువంటి భావజాలాన్ని సమాజంలోకి తీసుకెళ్లేటువంటి వ్యక్తిత్వమే అవసరం ఈ రోజు రాజకీయాలు అని చెప్పేసి బలంగా పవన్ కళ్యాణ్ గారు ప్రూవ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అట్లాంటి నాయకుడి యొక్క అండదండల్లో అడుగుజాడల్లో నడవడానికి మాకు చాలా గర్వంగా ఉండింది. ఇవాళకి మేము గర్వంగా గొప్పగా చెప్పుకుంటాం, మేము జన సైనికులం, వీర మహిళలం, మా రాజకీయ గురువు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాము. రానున్న రోజుల్లో ఆయన యొక్క కీర్తి ప్రతిష్టలు ఇలాగే ముందు ముందుకు కొనసాగుతూ భగవంతుడు అన్ని రకాలుగా ఆయన ఆదుకోవాలని, ఆయురారోగ్యాలు మంచి ఉన్నతమైన స్థానాలు అందించాలని మనస్ఫూర్తిగా జన సైనికులుగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు తిరుపతి అనుష, విజయవాడ వెస్ట్. మరి పహల్గామ్ ఘటన అందరికీ బాధాకరమైన విషయం. మరి 26 మంది దుర్మరణం అనేది ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధపడాల్సిన విషయం. మరి ఈ రోజున మోడీ గారు నాయకత్వంలోనే మనం ఈరోజు ఈ ఉగ్రవాద దాడి జరగడం నిజంగా బాధాకరమైన విషయం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు గత 3 రోజుల నుంచి కూడా సంతాప సభల్ని ఏర్పాటు చేశారు. అన్ని నియోజకవర్గాల్లో కూడా సంతాపం అనేది తెలిపాము అనేక రకాలుగా. అదేవిధంగా ఈరోజు సీకే కన్వెన్షన్లో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పహల్గామ్ ఘటనకు సంబంధించి నివాళులు అర్పించడం జరిగింది. ఒక జన సైనికులు తుని నుంచా కావలి నుండి ఒక జన సైనికుడు మధుసూదన్ రెడ్డి అనే ఒక అతను ఈ రోజున దాంట్లో ఒక 26 మందిలో కూడా ఒక అతను అవ్వడం నిజంగా బాధాకరమైన విషయం. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక 50 లక్షలు చెక్ని మరి ఆ ఫ్యామిలీకి అందించడం జరుగుతుంది. నిజంగా ఇది చాలా దారుణమైన ఘటన. ఎంతో కొంత మన పార్టీ నుంచి కూడా సహాయం చేయాలనే ఆలోచనతో మరి పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి 50 లక్షలు ప్రకటించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నుంచి కూడా ప్రభుత్వం నుంచి ఏమైతే రావాల్సి ఉన్నాయో అవన్నీ కూడా మాట్లాడి వాళ్ళ కుటుంబానికి అందజేస్తానని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. వారి పిల్లలు మరి భవిష్యత్తు ఆలోచించి ఈరోజు దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు నిజంగా మంచి డిసిషన్ తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వాటిల్లో ముందుంటారని మనందరికీ తెలిసిన విషయమే. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ మన పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. మరి ఈరోజు ఈ నిర్ణయం నిజంగా మా అందరికీ కూడా హర్షణీయంగా వ్యక్తం చేస్తున్నాం మేమందరం కూడా. అదేవిధంగా మరి మధుసూదన్ రెడ్డి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ పిల్లలకి వారి మిస్సెస్కి కూడా మనోధైర్యాన్ని కల్పించాలని కూడా ప్రార్థిస్తున్నాను.
ఈరోజు విజయవాడ మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ హాల్లో ఎవరైతే కాశ్మీర్ పహల్గాంలో 26 మంది మృతి చెందారో వాళ్ళకి నివాళులు అర్పిస్తూ జనసేన అధ్యక్షులు అలాగే డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సంతాప సభ జరిగింది. ఈ సభకి భారీ ఎత్తున జనసేన శ్రేణి మొత్తం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా ఆయన చాలా చాలా బాధపడుతున్నారు. ఆయన మాటల్లోనే మనకు అర్థమవుతుంది దేశం పట్ల, చనిపోయిన వారి పట్ల ఆయన ఎంత బాధ్యతగా ఉన్నారంటే, వాళ్ళు స్వయంగా మధుసూదన్ రెడ్డి ఎవరైతే కావాలో చనిపోయారో మధుసూదన్ గారి ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆయన భావోద్వేగానికి గురై ఆ రోజు విన్న మాటలు ఈ రోజు కూడా ఆయన గుర్తు చేసుకుంటూ కంటతడి పెట్టుకోవడం జరిగింది. అలాగే జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని వాళ్ళ కుటుంబానికి తన సొంత నిధి నుండి 50 లక్షల రూపాయలు ఇస్తూ, ఆయన ఏదైతే బీమా చేసుకున్నారో అది కూడా 5 లక్షల రూపాయలు ఇస్తూ నిరంతరం ఎప్పుడు వాళ్ళకి అవసరం ఉన్నా వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉంటామని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. కేవలం వాళ్ళ ఫ్యామిలీ కాకుండా మిగతా 25 మంది ఎవరు చనిపోయారో వాళ్ళకు కూడా జనసేన పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మరొకసారి చనిపోయిన వాళ్ళకి సంతాపం తెలియజేసుకుంటాం. జై భారత్, జై భారత్ మాత.
నమస్తే, నా పేరు చల్లాలక్ష్మి, ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ని, పిఠాపురం నియోజకవర్గం. ఈరోజు మంగళగిరిలోని కళ్యాణ్ గారు ఏదైతే మధుసూదన్ గారు మన వీరమరణం పొందారో, ఎందుకంటే ఉగ్రవాదుల చేతుల్లో అతను చాలా ఘోరంగా అయితే హతమార్చడం జరిగింది. దానికి ఆయన తెలిసిన వెంటనే 3 రోజులు సంతాప సభలు అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో కూడా చాలామంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా ఘనంగా అయితే ఆయన నివాళులు అర్పించాము. అదేవిధంగా ఈరోజు మంగళగిరిలో ఆయన కళ్యాణ్ గారు ప్రతి నాయకులతోటి కార్యకర్తలతో కూడా మళ్ళీ ఈరోజు వారికి సంతాప సభ అయితే ఏర్పాటు చేశారు. అందులో భాగంగా 50 లక్షల రూపాయలు కళ్యాణ్ గారు సొంత నిధి నుంచి ఆయనకి అంటే పిల్లలకి భవిష్యత్తు కోసం అని ఆయన ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆయన సభ్యత్వం కూడా ఉన్నందున 5 లక్షలతో పాటు ఇంకొక 5 లక్షలు కూడా వచ్చే విధంగా వారు మాట్లాడారని చెప్పారు. అదేవిధంగా ప్రభుత్వం తరపు నుంచి కూడా ఏవైతే వారికి ఇవ్వగలరో అవన్నీ కూడా మోదీ గారితో మాట్లాడతానని చెప్పడం జరిగింది. ఎందుకంటే కళ్యాణ్ గారు ప్రతి విషయంలో ఎంత సున్నితంగా ఉంటారనే దానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే ఆ రోజు నుంచి కూడా ఆయన కలత చెందుతూనే ఉన్నారు. ప్రతి విషయంలో కూడా ఆయన ప్రతి ఒక్కరికి అండగా ఉంటారు. ఈ రోజు ఆయన చాలా బాధతో చాలా ఇదిగా కూడా వాళ్ళందరికీ కూడా ఆయన ఏదైతే ఆ రోజు ఆ ఫ్యామిలీని కలిసారో ఆమె మాట్లాడిన విధానం చెప్తూ కూడా ఆయన కంట తడి పెట్టుకోవడం జరిగింది. ఇలాంటి నాయకుడి దగ్గర మేం పనిచేయడం చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఈ ప్రతి ఒక్కరికి కూడా కళ్యాణ్ గారు ఎప్పుడు అండగా ఉంటారు. ఎందుకంటే ఆయన ఎవరో ఇస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడరు. సొంత నిధుల నుంచే ఆయన దగ్గర ఉన్నా లేకపోయినా కూడా స్పందించే నాయకుడు ఎవరంటే.
అండి, నా పేరు బడే కోమలి, నేను గుంటూరు జిల్లా జనసేన పార్టీ జాయింట్ సెక్రటరీ. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలోని సీకే కన్వెన్షన్లో ఏదైతే పహల్గాం అమరవీరులు దారుణంగా విహారయాత్రకు వెళ్ళిన 26 మంది భారతీయుల్ని సరదాగా ఏదో వెళ్ళి ఒక 1 వీక్ 5 డేస్ గడుపుదామని వెళ్ళి వాళ్ళు విహరిస్తూ ఉండగా అర్ధాంతరంగా మన దేశంలో మన భారతీయులు ఉన్నప్పుడు అర్ధాంతరంగా వచ్చి వాళ్ళ మీద వేట కుక్కల్లాగా పడి వాళ్ళ గుండెల్లో బుల్లెట్లు దించేసి వెళ్ళిపోవడం జరిగింది. కొన్ని మన వాళ్ళు ఏదైనా ఇతర దేశాలకు వెళ్ళారా, అక్కడ జరిగిందా అంటే అది కాదు, సొంత స్వదేశంలో ఉండి కూడా మన ప్రాణాలకి రక్షణ లేకుండా ఇలాంటి పరిస్థితి, ఇలాంటి తీవ్రవాదాన్ని, ఇలాంటి ఉగ్రవాదాన్ని ఎట్లా చేయాలి, దానికి కలత చెందిన మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున మంగళగిరి నియోజకవర్గం సీకే కన్వెన్షన్ నందు ఒక సంతాప సభను ఏర్పాటు చేసి ఎవరైతే ఏపీ నుంచి మధుసూదన్ కావలిలో ఉన్న మధుసూదన్ గారు చనిపోవడం జరిగింది.
ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ తన వంతుగా మానవతా దృక్పథంతో ఒక జాతీయ సమగ్రతను కాపాడటానికి, జాతీయ సంక్షేమాన్ని సంరక్షణను ఆయన బాధ్యతగా తీసుకొని ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడైనప్పటికీ, అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఏ వ్యాపారవేత్త కానీ, ఏ యాక్టర్ కానీ, అట్లాగే ఏ రాజకీయ నాయకుడు కూడా చెయ్యలేని విధంగా ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు, ఇక ముందు కూడా జరుగుతుందో లేదో కూడా తెలియదు. ఆయన ఆ విధంగా స్పందించి ఆ కుటుంబానికి 50 లక్షల రూపాయలు స్పాట్లో ఈ రోజున ప్రకటించడం జరిగింది. అలాగే డబ్బు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలిగినా కూడా భవిష్యత్తులో ఆ కుటుంబానికి కానీ, వాళ్ళ భార్య మధుసూదన్ గారి భార్యకి, వాళ్ళ బిడ్డలకి నా వంతుగా నేను ఉన్నాను, నన్ను ఆశ్రయిస్తే నేను వాళ్ళ కష్టాన్ని తీర్చే ప్రయత్నం చేస్తాను, నేను అండగా నిలబడతాను, జనసేన పార్టీ కూడా అండగా నిలబడుతుంది వాళ్ళ కుటుంబానికి అని చెప్పేసి ఈ రోజున మా అందరి సమక్షంలో చెప్పడం జరుగుతుంది. ఇలాంటి నాయకుడు రాజకీయాల్లో ఉండడం అనేది ఎంత ప్రజలు చేసుకున్న అదృష్టం. ఇలాంటి ఆయన ఒక రాష్ట్రానికి కాదు దేశానికి ఒక నాయకుడిగా ఎదగాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మా నుంచి కూడా మేము గట్టిగా నమ్ముతున్నాము. జై జనసేన, జై హింద్. Thank you.
Uttarandhra regional coordinator నాగలక్ష్మిని మాట్లాడుతున్నాను. ఈ పహల్గామ్ విషయంలో జరిగిన దానికి మా పార్టీ తరపు నుంచి 3 రోజులు సంతాప దినాలు కూడా ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా కుటుంబానికి 50 లక్షల పరిహారం ఇవ్వటంతో పాటు ప్రతి ఒక్కరికి ఏదైనా భారతదేశంలో కానీ మా ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కూడా ఎవరికైనా ఏమైనా అన్యాయం జరుగుతుందంటే ముందు గలం విప్పి మాట్లాడి ఖండిస్తూ ఒక భారతీయుడిగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ముందు దాంట్లో ఉంటారు. దీనికి మేము ఎంతో గర్విస్తున్నామో జనసేన పార్టీలో మేము ఉండటం కూడా. ఎందుకంటే ఈ ఒక ఏ ఒక ఒక సైనికుడు కావచ్చు, ఒక రైతులకు అవ్వచ్చు, ఒక దివ్యాంగులకు అవ్వచ్చు, ఒక మహిళలకు అవ్వచ్చు, ఒక ముందు నేను భారతీయుడిని దేశ భక్తుడి యొక్క విషయంలో ఆయన ఎప్పుడు కూడా ముందు గలం వినిపిస్తారో ఆ యొక్క పార్టీలో మేము పనిచేయడంతో పాటు రాష్ట్రాన్ని కాపాడటంలోనూ ప్రజల యొక్క అభివృద్ధి కోసం ఆయన పాటుపడే ప్రతి ఒక్కరికి మేము మా పార్టీ తరపు నుంచి కూడా ఆయనతో పాటు మేము ఎన్నో నడుస్తూ ఉంటాము. ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా చెప్తున్నాము. ఎందుకంటే ఈ విషయంలో ఆయన ముందడుగు వేసి ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం ఇస్తూ 3 రోజులు సంతాప దినాలు ప్రకటించినందుకు గర్విస్తున్నాము.
Doctor Akula Vanaja, Rayalaseema regional coordinator from Tirupati. ఈరోజు మంగళగిరిలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జనసేన అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పెహల్గాం మృతులకి టెర్రర్ అటాక్లో మృతి చెందినటువంటి 26 మందికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సభను ఉద్దేశించి మాట్లాడుతూ కళ్యాణ్ గారు భారతదేశం యొక్క గొప్పతనాన్ని, అలాగే మన హిందూ ధర్మాన్ని, అలాగే సత్యమేవ జయతే అంటూ సత్యానికి సత్యం చెప్తూనే అసత్యాన్ని కూడా మనం ఖండించాలని, అలాగే కులమత భేదాలు మత భేదాలు లేకుండా ఎక్కడ తప్పు జరిగినా దాన్ని ఖండించాలని, ఇక్కడ మతాలని కులాలని తీసుకురాకూడదని, ఇదంతా అందరూ కలిసి అంటే భారతదేశం అంతా ముందుండి చేయాల్సిన కార్యక్రమాలని ఆయన, అలాగే మోడీ గారు చేస్తున్నటువంటి కృషిని, ఆయన తీసుకున్న నిర్ణయాలను కూడా చాలా గొప్పగా విశదీకరించారు. అలాగే కావలికి చెందినటువంటి మా జనసేన ఇందులో ఒక బాధితులు మా జనసేన వాళ్ళే అన్నమాట. అంటే జనసేన క్రియాశీలక సభ్యులు. అతనికి ఆన్ the spot 50 లక్షల రూపాయలు ప్రకటించి ఆయన గొప్పతనాన్ని, ఆయన మనసున్న నాయకుడు అనేది ఇంకొకసారి రుజువు చేశారు. దాంతోపాటు క్రియాశీలక సభ్యుడు కాబట్టి ఇంకొక 5 లక్షలు అదనంగా ఇస్తూ వాళ్ళకి వాళ్ళ జీవితాంతం ఆ కుటుంబానికి అండగా నిలబడతానని సభాముఖంగా చెప్పటం నిజంగా ఆయన మరొక్కసారి ఆయన యొక్క గొప్పతనాన్ని చాటుకున్నారని మేమంతా కూడా జనసేనలో ఉన్నందుకు గొప్పగా ఫీల్ అవుతూ ఒక ఇటువంటి దేశం కోసము సమాజం కోసము ఆలోచిస్తున్నటువంటి గొప్ప నాయకుడి నీడలో మేము ఉన్నందుకు నిజంగానే గర్విస్తూ ఉన్నాము. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలన్నీ కూడా నిజంగా ప్రపంచమంతా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా గర్వించదగ్గ నిర్ణయాన్ని తీసుకున్నారని సభాముఖంగా చెప్తూ జై భారత్, జై హింద్, నమస్తే.